అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా ఏలూరు పార్లమెంట్ ప్రజలందరికీ కూడా నా నమస్కారం. ఈ నెల అంటే ఫిబ్రవరి 5వ తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా అంటూ ఆత్మగౌరవ నినాదంతో ఏదైతే ఈ అధికార పార్టీ చేస్తున్న అక్రమాలన్నింటిని కూడా మనకి వివరిస్తూ, ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు చేయబోయే మంచి పనుల గురించి కూడా చెప్పడానికి మనందరి ముందుకే వస్తున్నారు. ఏలూరు పార్లమెంట్ చింతలపూడి నియోజకవర్గంలో ఈ భారీ బహిరంగ సభ పెడుతున్నారు. కాబట్టి మనందరి యొక్క సపోర్ట్ని ఆయనకు తెలియజేసి మనందరి బలమేంటో నియంత అయిన జగన్మోహన్ రెడ్డికి కూడా తెలియజేయాలి. కాబట్టి మరి నేను ఆ ప్రోగ్రాంకి వస్తున్నాను. ఏలూరు పార్లమెంట్ ప్రాంతవాసులందరికీ కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఆ సభకి దయచేసి సభకు విచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి మనందరి సపోర్ట్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా ఏలూరు పార్లమెంట్ ప్రజలందరికీ కూడా నా నమస్కారం. ఈ నెల అంటే ఫిబ్రవరి 5వ తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా అంటూ ఆత్మగౌరవ నినాదంతో ఏదైతే ఈ అధికార పార్టీ చేస్తున్న అక్రమాలన్నింటిని కూడా మనకి వివరిస్తూ, ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు చేయబోయే మంచి పనుల గురించి కూడా చెప్పడానికి మనందరి ముందుకే వస్తున్నారు. ఏలూరు పార్లమెంట్ చింతలపూడి నియోజకవర్గంలో ఈ భారీ బహిరంగ సభ పెడుతున్నారు. కాబట్టి మనందరి యొక్క సపోర్ట్ని ఆయనకు తెలియజేసి మనందరి బలమేంటో నియంత అయిన జగన్మోహన్ రెడ్డికి కూడా తెలియజేయాలి. కాబట్టి మరి నేను ఆ ప్రోగ్రాంకి వస్తున్నాను. ఏలూరు పార్లమెంట్ ప్రాంతవాసులందరికీ కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఆ సభకి దయచేసి సభకు విచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి మనందరి సపోర్ట్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను.